లాహే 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 లే. కొండల రాజు బంగారు కొండ, కొండ జాతికి అండా తండ, మధ్య రాత్రి లేచి మంగళ గౌరి మల్లెలు కోసిందే, ఆటిని మాలలు కడతా మంచు కొండల సామిని తలసిందే. లాహే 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 లాహేలే. మెల్లో మెలికల నాగుల దండ, వలపుల వేడికి ఎగిరి పడంగా, ఒంటి ఈ బూది జల జల రాలి పడంగా సంబడు గదిలిండే. అమ్మ పిలుపుకు సామి అత్తరు సెగలై విలవిల నలిగిండే. లాహే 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 లాహేలే. కొర కొర కొరువులు మండే కళ్ళు, జడలిరబోసిన సింపిరి కుళ్ళు, ఎర్రటి కోపాలెగిసిన కుంకం బొట్టు వెన్నెల కాసిందే. పెనిమిటి రాకను చూసి సీమ తంగి సిగ్గులు పూసిందే. ఉబలాటంగా ముందటి కురికి అయ్యవతారం చూసిన కలికి, ఎందా శంఖం శూలం బైరాగేశం ఎందని నగిలిందే. ఇంపుగా ఈ పూటైనా రాలేవా అని సనువుగా కసిరిందే. లాహే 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 లాహేలే. లోకాలేలే ఎంతోడైనా లోకువ మనుడే సొంతింట్లోన, అమ్మోరు గడ్డం పట్టి బతిమాలినవి అడ్డాల నామాలు, ఆలు మొగల నడుమున అడ్డంగా రావుల ఎటాంటి నియమాలు. ఒకటో జామున కలిగిన విరహం, రెండో జాముకి ముదిరిన విరసం, సర్దుకుపోయే సరసం కుదిరే వేళకు మూడో జామాయే. ఒద్దిక పెరిగే నాలుగో జాముకి గుళ్ళో గంటలు మొదలాయే. లాహే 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 లాహేలే. ప్రతి ఒక్క రోజుది జరిగే మట్టం, ఎడముఖమయ్యే ఏకం అవటం, అనాది అలవాటలకి ఆకలి కలలో కిలకిలమనుకోవటం, స్వయాన చెబుతున్నారు అనుబంధాలు కడతేరే పాఠం.